గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ రోజు అయితే నేమ్ ప్లేట్ బిగిస్తారంట పైన. టైటాన్ అంతకుముందు ఫాస్ట్ ట్రాక్ వాచ్ కంపెనీ ఉండేది, అది తీస్తారు. ఇప్పుడు ఏతర్ బోర్డు వస్తుంది ఈ రోజు. మళ్ళీ అది కాక మున్సిపాలిటీ వాళ్ళు పని కూడా చేస్తున్నారు. బయట బళ్ళు అయితే సైడ్కి పెట్టుకున్నాం. చూసారా, పనోళ్ళు చూసుకుంటున్నారు అనమాట. స్టార్ట్ చేస్తారు. మెటీరియల్ అది ఈవినింగ్ వచ్చిందంట. లోపల పెయింట్ పని కూడా అయిపోయింది చాలా వరకు, ఇంకొంచెం ఉందన్నమాట. ఒక టూ డేస్ పట్టిద్ది అంతే. రూమ్స్ కూడా కట్టారు, మీకు చూపించాను కదా నిన్న వీడియోలో. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. చూడండి వెహికల్స్, వీళ్ళ పని వీళ్ళదే, వాళ్ళ పని వాళ్ళదే. వర్క్ అయితే గ్రిడ్కి కూడా పెట్టామన్నమాట. ఈ సైడ్ కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ వైర్స్, ఇక్కడ గ్రిడ్ వస్తుంది. అద్దాలు కూడా బిగించారు రెండు, ఇంకొక అద్దం బిగిస్తే సరిపోద్ది అనమాట. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. Thank you.